టర్మరిక్ ఆల్ వెరైటీస్ ఉన్నాయి సార్. వాళ్ళు ఏంటంటే కోల్డ్ స్టోరేజ్ ప్రిఫరెన్స్ అంటున్నారు కానీ ఫస్ట్ ఇప్పుడు అది ఇంకా యాక్టివిటీ ఏంటంటే ఫైనల్ చేస్తారు, అది డిపిఆర్ చేస్తారు.
మనకి ఈ ఇండస్ట్రీ పాలసీ ఏంటది
ఐదు లక్షల ఎనభై మూడు వేల మూడు వందల డెబ్బై సార్. టోటల్ అమౌంట్ వచ్చేసి
పది కోట్లు కదా.
పది కోట్ల డెబ్బై ఐదు వేల డెబ్బై లక్షల తొంభై మూడు వేలు సార్. ఒక కోటి ఏడు లక్షల యాభై తొమ్మిది వేల మూడు వందల డెబ్బై రెండు sir. General sir, O B C zero, S C వచ్చేసి రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల అరవై.
అంటే వీళ్ళు ఇచ్చిన ఎస్టిమేట్స్ మేబీ కొంచెం అటు ఇటుగా ఉండొచ్చు. ఆ, మనం డైరెక్ట్గా డిపార్ట్మెంట్తో కాకుండా డైరెక్ట్గా చేసినట్లయితే కొంత మనకి ట్యాక్సెస్ అవి తగ్గే కూడా అవకాశం ఉంది. సో దీంట్లో ఉన్నటువంటి ఫెసిలిటీ, నా రిక్వెస్ట్ మీకు ఏంటంటే, ఇది డిపార్ట్మెంట్ చేయాలని ఏం లేదు, మీరు డైరెక్ట్గా వచ్చి చేసినా కూడా వెరీ హ్యాపీ. డైరెక్ట్గా వచ్చి పలానా హాస్టల్లో ఒక టెన్ టాయిలెట్స్ ఉన్నాయి, వాటికి డోర్ సరిగా లేదు, ఆ పది డోర్లు రిక్వెస్ట్ చేయడానికి ఈరోజు మీటింగ్ పిలిచాము. ముఖ్యంగా మన దగ్గర చూసుకుంటే ఒక three activity three to four activities మీద మనం వర్క్ చేయాలనుకుంటున్నాం ఈ కమింగ్ ఇయర్లో. ఒకటేమో ఎడ్యుకేషన్, ఎడ్యుకేషన్ మీద, సెకండ్ది hostels, welfare hostels, third connectivity, rural connectivity అంటే పూర్తిగా ఎస్టీ ట్రైబల్ హ్యాబిలే హ్యాబిటేషన్స్ తాండాస్ ఎక్కడైతే ఉన్నాయో పూర్తిగా ఇంతవరకు అసలు రోడ్డు కనెక్టివిటీ లేని విలేజ్లు, అలాగే విలేజ్లో బేసిక్ కమ్యూనిటీస్ అయినటువంటి డ్రింకింగ్ వాటర్ ఎస్పెషల్లీ ఈ ట్రైబల్ ఏరియాస్లో, వీటి మీద మనము ప్రస్తుతానికి వర్క్ స్టార్ట్ చేస్తున్నాము. రాబోయే రోజుల్లో ఇంకా దీన్ని ఎక్స్పాండ్ చేసే స్కోప్ ఉంటుంది based on the funds availability and support. So ఇనిషియల్గా అయితే సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ కానీ, బీసీ వెల్ఫేర్ కానీ, ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్స్. రీసెంట్గా మీరు చూస్తే కొన్ని న్యూస్లో కూడా వచ్చినవి, హాస్టల్స్లో ఫెసిలిటీస్ బాగాలేదని పిల్లలు కొంచెం ఇబ్బంది పడటం, అట్లాగే జడ్జెస్ కొంతమంది విజిట్ చేసి వాళ్ళ రిమార్క్స్ మనం చెప్పడం, సీనియర్ ఆఫీసర్స్ విజిట్ చేయడం, సత్తెనపల్లి లాంటి చోట్ల గర్ల్స్ హాస్టల్లో టాయిలెట్స్ కానీ వాటి డోర్స్ సరిగా లేకపోవడం, విండోస్ లేకపోవడం, అట్లాగే కొన్ని సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్లో ఎడ్లపాడు వైపు పిల్లలు కొంతమంది బాగుండట్లేదు హాస్టల్ అని చెప్పేసి బయటికి వెళ్ళిపోయి దాక్కోవడం లాంటి ఇన్సిడెంట్ జరిగాయి. సో బేసిక్గా మనము ఇది పూర్తిగా హాస్టల్స్, బిల్డింగ్స్, స్కూల్స్, కాలేజెస్ మనం కట్టలేం, కానీ ఉన్నటువంటి ఫెసిలిటీస్ని మనం ఇంప్రూవ్ చేసుకోవడానికి కొంత స్కోప్. సో ముఖ్యంగా హాస్టల్స్ చూసుకుంటే we'll start with girls hostels, school పిల్లలు కానీ కాలేజ్ పిల్లలు కానీ. ఈ హాస్టల్కి సంబంధించి కాంపౌండ్ వాల్స్ మెయిన్గా వాళ్ళకి కావాల్సిన protection, safe drinking water, toilets, lighting, proper lighting. Compound walls ఒక బడ్జెట్ బియాండ్ బడ్జెట్ అంటే అట్లీస్ట్ ఫెన్సింగ్, ఎందుకంటే గర్ల్స్ గర్ల్స్ స్టూడెంట్స్ ఉన్నప్పుడు వాళ్ళకి మనము ప్రాపర్ సెక్యూరిటీ ఇవ్వాల్సి ఉంటుంది. టాయిలెట్స్కి డోర్లు కంపల్సరీగా ఉండాలి, సో లేకపోతే అది ఇబ్బందిగా ఉంటుంది పిల్లలకి. అట్లాగే వాళ్ళ రూమ్స్కి కానీ వాళ్ళు ఉన్నటువంటి డార్మిటరీలో కానీ విండోస్ ప్రాపర్గా ఉండాలి, లేదంటే బయటికి కనబడుతూ ఉంటుంది. అలాగే రూమ్లో కనీసం మినిమం బేసిక్ కమ్యూనిటీస్ ఏంటి, రూమ్లో ఫ్యాన్, లైట్ ఇవి ఉండాలి. సో ఫుడ్ ఎలాగో గవర్నమెంట్ సప్లై చేస్తుంది, దాని క్వాలిటీ కూడా ఇంప్రూవ్ అవుతుంది. సో ఫుడ్ గురించి ఇష్యూ లేదు. ఈ బేసిక్ ఫెసిలిటీస్ ఎక్కడైతే లేవో అక్కడ పిల్లలు కొంత ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా గర్ల్స్ స్టూడెంట్స్ ఎందుకు చెప్తున్నానంటే టాయిలెట్ సరిగా లేదనుకోండి, వాళ్ళు దానికి వెళ్ళడానికి ఇబ్బంది పడతారు. సో దానివల్ల కొంతమంది కొన్ని డేస్లో కాలేజ్కి స్కూల్కి వెళ్ళలేని పరిస్థితి ఉంటుంది. సో కాలేజ్కి వెళ్ళలేకపోయారంటే వాళ్ళ ఎడ్యుకేషన్ దెబ్బతింటుంది, ఫర్దర్గా వాళ్ళు ఫెయిల్ అవుతూ ఉంటారు, లేదా ప్రాపర్గా పర్ఫామ్ చేయలేకపోతారు. దాంతో ఇంట్లో వాళ్ళు ఏం చేస్తారంటే ఇంక చదువు రాదులే, ఈ అమ్మాయికి పెళ్లి చేసేద్దాం అనుకుంటారు. సో ప్రాపర్గా ఒక టాయిలెట్ లేకపోవడం వల్ల దీని ఇంప్లికేషన్స్ ఇట్లా ఉంటాయి. పెళ్ళి కూడా త్వరగా చేస్తారు, చైల్డ్ మ్యారేజ్ అవ్వచ్చు, లేదా ఎయిటీన్ ఇయర్స్కో నైన్టీన్ ఇయర్స్కో చేయవచ్చు. పెళ్ళైన వెంటనే వాళ్ళకి పిల్లలు పుడతారు. వీళ్ళే చిన్న పిల్లలు అయితే వీళ్ళకి మళ్ళీ ఇంకో పిల్లలు ఉంటారు, వాళ్ళని చూసుకోలేక వీళ్ళ హెల్త్ దెబ్బతింటుంది. అలా ఇంకా ఫ్యామిలీ ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది.